ప్రజాప్రతినిధులకు ప్రజా సమస్యలు పట్టవా? సమస్యలపై చర్చించి దిశానిర్దేశం చేయాల్సిన సమావేశం అంటే అంత చిన్నచూపా? ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సిన Zilla Parishad సర్వసభ్య సమావేశానికి బాధ్యత కలిగిన మంత్రులు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు డుమ్మా కొడతారా? అధ్యక్షత వహించాల్సిన చైర్పర్సన్కు కనీస సమయపాలన పట్టదా? వేలాది రూపాయల ప్రజాధనంతో నిర్వహించే ఆ సమావేశాన్ని తూతూ మంత్రంగా నిర్వహిస్తారా? అసలు ప్రజా సమస్యలంటే వీరికి అంత నిర్లక్ష్యమా? ఇటీవల మొక్కుబడిగా సాగిన శ్రీకాకుళం జిల్లా జెడ్పీ సమావేశం ఈ ప్రశ్నలకు తావిచ్చింది. ఇందుకే సమావేశానికి డుమ్మా కొట్టిన ప్రజాప్రతినిధులు ఎవరు? సమయపాలన పాటించింది ఎవరు? Watch the story.
ప్రజా సమస్యలపై నిర్వహించిన సిక్కోలు Zilla Parishad సర్వసభ్య సమావేశం 2 గంటల 2 నిమిషాల్లో ముగిసింది. సీజన్ మారితే తప్పనిసరిగా వ్యవసాయం, వ్యాధులు, సాగు, తాగునీటి సమస్యలపై జూన్ నెలలో సమావేశం నిర్వహించడం ఆనవాయితీ. ఈ క్రమంలో ఈ నెలలో జరిగే సమావేశంలో తీసుకునే నిర్ణయాలే సంవత్సరం మొత్తం జిల్లాపై ప్రభావం చూపిస్తాయి. అటువంటి సమావేశం 10 గంటలకు జరగాలి. కానీ 11 గంటల 39 నిమిషాలకు పర్సన్ తన సీట్లో కూర్చున్నారు. అసలు సమావేశం 12 గంటలకు మొదలైంది. అంటే 2 గంటలు ఆలస్యంగా సమావేశం మొదలైంది. దీంతో జిల్లా అభివృద్ధిపై ప్రజాప్రతినిధులకు ఉన్న శ్రద్ధ ఏపాటిదో ప్రజలు గమనించారు. శ్రీకాకుళం జిల్లాలో ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి దిశానిర్దేశం చేయాల్సిన జెడ్పీ సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగిందంటున్నారు. ఏదో సమావేశం పెట్టాలి కాబట్టి ఏర్పాటు చేశామన్నట్టుందే తప్ప తక్షణం ప్రజా సమస్యల ప్రస్తావనే కరువైందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సమావేశంలో 6 ప్రధాన శాఖలకు సంబంధించిన అంశాలను అజెండాలో చేర్చినా ప్రయోజనం లేదట. ఏదో మొక్కుబడిగా చర్చ నడిపి మమా అనిపించారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. జిల్లాలో ప్రస్తుతం నెలకొన్న సాగునీటి సమస్యను మాత్రమే 7-8 మంది సభ్యులు ప్రస్తావించగా మిగిలిన అంశాలపై పెద్దగా మాట్లాడిన పరిస్థితి లేకుండా పోయిందట. ప్రస్తుతం జిల్లాలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లభించక ఇబ్బందులు పడుతున్నారు. దానిపై సమావేశంలో చర్చ తూతూ మంత్రంగానే జరిగిందట. 38 జెడ్పీటీసీలకు 23 మంది, 38 ఎంపీపీలకు 10 మంది హాజరయ్యారు. ఎంతో కీలకమైన Zilla Parishad సమావేశం మొక్కుబడిగా సాగడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్థానిక జెడ్పీ సమావేశం హాల్లో చైర్పర్సన్ Piriya Vijaya అధ్యక్షతన సమావేశం జరిగింది. స్వయంగా చైర్పర్సనే 11 గంటల 30 నిమిషాలకు సమావేశ మందిరంలోకి రావటాన్ని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఉదయం 11 గంటల 39 నిమిషాలకు చైర్పర్సన్ Piriya Vijaya ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. 12 గంటలకు చర్చ ప్రారంభమై మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకు ముగిసింది. సుమారు 2.5 గంటల పాటు సమావేశం జరిగిన మొత్తం 45 నిమిషాలు తాగునీటి సమస్యపై చర్చ నడిచింది. మిగిలిన అంశాలపై ఆయా శాఖల అధికారులు తాము చేస్తున్న కార్యక్రమాలను వివరించారు.
అడపాదడపా 5 మంది జెడ్పీటీసీలు, 4 ఎంపీపీలు ఆయా అంశాలపై ప్రశ్నించడం మినహా మిగిలిన సభ్యులు తమ ప్రాంత సమస్యలపై గొంతెత్తిన పరిస్థితి లేకుండా పోయిందట. టెక్కలి జెడ్పీటీసీ దువ్వాడ వాణి మాత్రమే తన నియోజకవర్గ సమస్యలపై ఏకరువు పెట్టారు. నిధులు ఉన్నా పనులు జరగట్లేదని ఆమె మండిపడ్డారు. మరోవైపు గ్రామాల్లో సమస్యల పరిష్కారానికి వేదికైన జెడ్పీ సమావేశానికి ప్రజాప్రతినిధుల హాజరు కాకపోవడంతో అక్కడున్న కొంతమంది అధికారులు మాత్రమే తమ దగ్గరున్న సమాచారాన్ని వివరించారు. నిర్ణయాధికారం వారికి లేదన్న అంశాన్ని కూడా జెడ్పీటీసీలు, ఎంపీపీలు ప్రశ్నించగా అటు జెడ్పీ చైర్పర్సన్ గానీ సీఈఓ గానీ మీ ప్రాబ్లమ్స్ ఉంటే దానిపై వివరాలు ఇవ్వండి, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తా అంటూ దాటవేశారట. ఉదయం 11:30 వరకు ఎమ్మెల్యేలు గానీ మంత్రులు గానీ సమావేశానికి చేరుకోకపోవటం, అలాగే ఒక్క ఉద్యోగి కూడా రాకపోతే సస్పెండ్ చేస్తామని గతంలో హెచ్చరించిన జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు కూడా డుమ్మా కొట్టడం చర్చనీయాంశమైంది. అధికారులు మాత్రం ఖచ్చితంగా 10 గంటలకే వచ్చి తమ సీట్లో కూర్చున్నారు. మంత్రి మాట నిలబెట్టుకుని సమయపాలన పాటించాలి కదా అని జడ్పీటీసీలు, ఎంపీపీలు బహిరంగంగానే చెవులు కొరుక్కుంటున్నారు. మంత్రి పర్యటనలో ఉండటంతో ప్రోటోకాల్ ప్రకారం కలెక్టర్ వెళ్లారు సరే, జాయింట్ కలెక్టర్ మాటేంటని ప్రశ్నిస్తున్నారు. జాయింట్ కలెక్టర్ ఏకంగా 11:40 రావటం పట్ల సభ్యులు అసహనం వ్యక్తం చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి 10 మంది ఎమ్మెల్యేలకు ఒక్క ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు 12 గంటలకే వచ్చారు. ఎమ్మెల్సీ విక్రాంత్ కూడా 12:10 తర్వాతే వచ్చారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ 1:45 సమావేశానికి వచ్చారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 మంది ఎమ్మెల్యేలకు గాను 8 మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారట. సర్వసభ్య సమావేశం షెడ్యూల్ కనీసం 15 రోజుల ముందే ఖరారవుతుంది. అలా షెడ్యూల్ ప్రకారం మీటింగ్కు విధిగా హాజరు కావాల్సిందే. కానీ ఎంతో కీలకమైన జెడ్పీ సమావేశాన్ని లైట్ తీసుకుని గైర్హాజరవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిత్యం ప్రజలు ఎదుర్కొనే సమస్యలపై మొక్కుబడిగా చర్చించి మమ అనిపించారంటూ జనం మండిపడుతున్నారు. అయితే ప్రజాప్రతినిధులు కలెక్టర్ ఉన్నప్పుడే సమావేశం నిర్వహిస్తే తమ సమస్యలు చెప్పుకునేందుకు అవకాశం ఉంటుందని చైర్పర్సన్తో పాటు సీఈఓను నిలదీశారు రణస్థలం ZPTC సీతారాముడు. మరోసారి ఇలాంటి తప్పిదాలు లేకుండా ముందుగానే అనుమతి తీసుకుని సమావేశం ఏర్పాటు చేయాలని సీఈఓను కోరారు. ఏది ఏమైనప్పటికీ ఈ సర్వసభ్య సమావేశం మొక్కుబడిగా జరగటం పట్ల సభ్యులతో పాటు జిల్లా వాసులు కూడా మండిపడుతున్నారట. సమయపాలన పాటించని ప్రజాప్రతినిధుల వల్ల తమకు ఒరిగేదేంటని ప్రశ్నిస్తున్నారు.